హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bezawada Vasu.
Like, comment, and subscribe.
ఈరోజు మన Content అంటే విజయవాడ నుంచి పరుచూరు ఎలా వెళ్ళాలి అని మెయిన్ ఒకటే రోడ్డు అనమాట. అంటే మనం ట్రాఫిక్లోకి వెళ్దాం. ఇంకా ట్రాఫిక్లోకి ఇప్పుడు విజయవాడ వారధి కాంచి స్ట్రైట్ రోడ్డు అనమాట. అంటే ఒంగోలు రోడ్డు వస్తుంది. ఒంగోలు రోడ్డు నుంచి డైరెక్ట్గా 150 కిలోమీటర్స్ వస్తుంది. ఇది మన విజయవాడ నుంచి ఒంగోలుకి 150 కిలోమీటర్స్ వస్తుంది. గుంటూరు కానించి ఒకటే రోడ్డు అనమాట. లెఫ్ట్ సైడ్ you turning చేసుకుంటాము. ఇదిగో చూడండి, మనం ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ దాటేసి ముందుకు వచ్చాము, హైవేలోకి వచ్చేసాము. మెయిన్ మెయిన్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, చాలా బ్యూటిఫుల్ ప్రదేశం. హైవే పక్కన పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇప్పుడే కడుతున్నారు. రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో కొన్ని కొన్ని బిల్డింగ్స్ అయిపోయాయి. ఇప్పుడే మనము కొంచెం ముందుకు వెళ్ళంగానే కొంచెం లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా, అది మయూరి ట్రక్ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించింది. అది ఇప్పుడు టోల్ ప్లాజా వస్తుంది కాజాది. 5 నిమిషాలు, అది 500 మీటర్స్లో వచ్చేసింది మనకి టోల్ ప్లాజా. దాని దగ్గరలోనే టోల్ ప్లాజా దాటంగానే నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ బొమ్మ వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. ఒక 2 మినిట్స్లో టోల్ ప్లాజా దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అంటే మన కారు కొంచెం అడ్డం వచ్చడం వల్ల కొంచెం స్లో చేశాను. ఇప్పుడు వెహికల్స్ అడ్డం వస్తున్నాయి కదా మనకి, అందువల్ల కొంచెం స్లో చేయాల్సింది. ఇప్పుడు 2 మినిట్స్లో మనం టోల్ ప్లాజా దగ్గరికి వెళ్తున్నాము. ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. దీన్ని కాజా టోల్ ప్లాజా అంటారు. అంటే విజయవాడకి గుంటూరుకి నంబూరు దగ్గర మధ్యలో ఉంటుంది అనమాట ఈ టోల్ ప్లాజా. ఆల్రెడీ వచ్చేసాము. ఈ వెహికల్ మళ్ళీ మనకి అడ్డం వస్తుంది చూడండి, రైట్ సైడ్ తీసుకుంటాడు, మళ్ళీ మనకి అడ్డం వచ్చింది, అక్కడ స్లో అయిపోయాం. ఇంక ఈ టోల్ ప్లాజా దాటామంటే నెక్స్ట్ దాటిపోతున్నామంటే ఇప్పుడు మనం బైపాస్, అదిగో బైపాస్ చూడండి. ఇది ఎమ్మటే మన గుంటూరు బైపాస్ అన్న కదా, అంటే ఒంగోలు బైపాస్ అంటే గుంటూరు దాటినామంటే మనకి నెక్స్ట్ గూడాలు వస్తాయి. గూడాలు రాగాలంటే అంటే మిర్చి ఇలా ఏసీ గూడాల్లో పెడతారు కదా, ఏసీ గూడాలలో అలాంటి గూడాలు వస్తాయి అన్నమాట. అది లెఫ్ట్ సైడ్లో టెంపుల్ ఒకటి గూడ, ఆ గూడాలు కానించి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటాం పర్చూరు. మనం లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటాం పర్చూరు. కాబట్టి ఇంకొక 2 మినిట్స్లో మనం పర్చూరు రోడ్డు ఎక్కబోతున్నాం. యూటర్న్ ఉంటుంది అనమాట. అదిగో చూడండి, బోర్డు కానీ వస్తుంది. మన గ్రీన్ కలర్లో బోర్డు ఉంది కదా, ఆ గోడలు కాంచి లెఫ్ట్ సైడ్లో ఆ బోర్డు కాంచి మనం లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ దిగిపోదాం. సర్వీస్ రోడ్ దిగినట్టే అయిపోద్ది. ఎమ్మటే మన పర్చూరు చూడండి, అప్పుడు పర్చూరు ఎంట్రన్స్ బ్రిడ్జి చూపిస్తున్నాను. బ్రిడ్జి వచ్చింది చూడండి. ఆ బ్రిడ్జి కాంచి మనకి పర్చూరులో ఎంట్రన్స్ ఒకటే రోడ్డు అనమాట. అందా బోర్డు చూపించిన కాంచి ఈ రోడ్డు ఒకటే రోడ్డు. అంటే పర్చూరు ఆంజనేయ స్వామి బొమ్మ చూడండి. అక్కడి నుంచి పర్చూరుకి వచ్చేసి 36 కిలోమీటర్ల దాకా వస్తుంది ఒకటే రోడ్డు. మన బ్రిడ్జి కాంచి ఊర్లోకి 1 కిలోమీటర్ అండి. ఆల్రెడీ మనం పర్చూరు ఎంట్రన్స్ అయిపోయాం, దగ్గరలో ఉన్నాం. 2 మినిట్స్లో వచ్చేస్తాము.
Like, comment, and subscribe.
already సెంటర్లోకి Enter అయిపోతున్నాం. అక్కడ ఏంటంటే సెంటర్ వస్తుంది, మూడు బొమ్మల సెంటర్. ఆడ విగ్రహాలు ఉంటుంది, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ మిగతా విగ్రహాలు ఉంటాయి. ఆల్రెడీ సెంటర్కి మనం వచ్చేసాము. జస్ట్ 2 మినిట్స్లో మనం పర్చూరు ఎంటర్ అయిపోయాం. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ పర్చూరు విలేజ్ అయినా చాలా బాగుంది. మన వీడియోకి మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.
My YouTube channel Bezawada Vasu, please subscribe my channel. మీకు నచ్చినందుకు మా ఈ వీడియో ఎలా ఉందని మీరు కామెంట్ పెట్టండి. Thank you for watching.
Like, comment, and subscribe.